నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టి పడుకోండి, మీకు రాజయోగం కలుగుతుంది. ఈరోజు మనం ఒక తంత్ర పరిహారం అనేది తెలుసుకోబోతున్నాం. అంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల మనకి శత్రువుల నుంచి రక్షణ కలుగుతుంది. అలానే గ్రహ దోషాలున్న జాతకంలో సూర్యగ్రహం బలహీనంగా ఎవరికైతే ఉంటుందో వారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల సూర్యుడి యొక్క బలం పెరుగుతుంది. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక రకంగా అనేక రకాలైన సమస్యలు ఉంటూనే ఉంటాయి. దాంట్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా డబ్బు పరంగా, ఇంటి పరంగా అలాంటివి ఏది చూసుకున్నా కానీ అనేక రకాలైన సమస్యలు అనేటివి ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఇప్పుడు చెప్పుకునే పరిహారం చేసుకోవాలి. మామూలుగా మన లైఫ్ బాగానే ఉన్నా కానీ ఒక్కోసారి నెగిటివ్ ఎనర్జీ కూడా రావచ్చు. అంటే మీరంటే ఇష్టపడిన వాళ్ళు దిష్టి పెట్టడము, లేదంటే అనేక రకాలైన కారణాల వల్ల, అంతేకాకుండా బయటికి అక్కడికి ఇక్కడికి వెళుతూ ఉంటారు మీరు. కానీ మధ్యలో ఏదో ఒకటి తొక్కి రావడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా మీకు చెడు కలలు వస్తున్నట్టుగా రకరకాలుగా భయంతో కొన్ని కొన్ని కలలు రావడం అనేటివి ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు మీకు గనక ఉంటే గనక వాటి నుంచి బయటపడాలంటే తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మీకు చెడు కలలు రాకుండా ఉంటాయి. మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే చేస్తారో వారు మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. మాకు నిద్ర సరిగ్గా పట్టడం లేదు, ఇంట్లో ఏదో భయం కలుగుతుందనే వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు మంచి నిద్ర పడుతుంది. కొంతమంది నిద్ర సమయంలో భయంగా ఉంటారు, మానసికంగా ఆందోళనతో ఉంటారు. అలా అనిపించిన వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలానే ఇతరులు మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతున్నా వాటి నుంచి మీరు బయటపడాలన్నా ఈ ప్రయోగం చేయడం వల్ల వాళ్ళకి బుద్ధి మారుతుంది. జీవితంలో అనేక రకాలైన సమస్యలు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నవారు, వాటి నుంచి బయటపడాలని అనుకునేవారు కూడా, అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవడం వల్ల మార్గాలు అనేటివి మీకు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు నియమ నిబంధనలు అంటూ ఏదీ లేదు. ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చు. మీకు వీలైన రోజుల్లో ఏదో ఒక రోజున మొదలు పెట్టండి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. సరే, ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి అంటే కనుక మీ పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత, అంటే రాత్రి పడుకోవడానికి ముందు మీరు మీ మంచం మీదకి వెళ్ళినప్పుడు చేయాలి.
ఈ పరిహారం చేసేటప్పుడు స్నానాలు గట్రాలు ఇలాంటివి ఏవి కూడా చేయనవసరం లేదు. మామూలుగా మీరు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ పరిహారం చేసుకోవాలి. చాలా ఈజీ అయిందండి. ఖర్చు లేని విశేషమైన శక్తి కలిగిన పురాతనమైన పరిహారం ఇది. కాకపోతే చేసేటప్పుడు ఒక నమ్మకం అనేది పెట్టుకోవాలి. పరిపూర్ణమైన ఒక నమ్మకం అనేది పెట్టుకొని చేస్తే కనుక రిజల్ట్ ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే కన్ఫ్యూషన్ వచ్చేస్తుంది. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే పడుకునే ముందు ఒక గదిలో కూర్చొని కుడి చేతిలోకి ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోండి. ఒక్కటంటే ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోండి. తర్వాత యాలకును కూడా తీసుకోండి. యాలకుని అలానే రూపాయి బిళ్ళని మీ చేతిలో పెట్టుకొని మీ ఇష్ట దైవాన్ని మీరు ఎవరినైతే ఇష్టపడతారో, అంటే లక్ష్మీ అమ్మవారిని కానీ దుర్గాదేవిని కానీ విష్ణు భగవానుని కానీ ఎవరినైతే మీరు ఇష్టపడతారో వారికి సంబంధించిన నామాన్ని ఒక రెండు నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మీ చేతిలో ఆ రూపాయి బిళ్ళని అలానే యాలకని పెట్టుకొని కళ్ళు మూసుకొని నామాన్ని జపించండి. ఇక ఆ రూపాయిని మీరు పడుకునే దిండు కింద పెట్టుకోండి. మీ తల కింద పెట్టుకుని నమ్మకంతో జపించి పెట్టుకోండి. ఇదంతా ఎప్పుడు చేయాలంటే ఇంట్లో పనంతా పూర్తయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఒక చోట కూర్చొని వాటిని చేతిలో పట్టుకుని చూపించిన విధంగా మీ తలగడ కింద పెట్టుకోండి. ఆ రకంగా పెట్టుకున్న తర్వాత నిద్రపోండి. ఇక మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత ముందుగా దిండు కింద పెట్టిన ఆ రూపాయి బిళ్ళని చక్కగా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇక యాలకు కూడా కింద పెట్టారు కదండి, దిండు కింద పెట్టారు కదా, ఆ యాలకును కూడా దాన్ని కూడా మీరేం చేస్తారంటే ఒక ప్లేట్లో పెట్టండి. పెట్టి కాస్త కర్పూరం పెట్టి, అంటే ఆ యాలకు మీద కాస్త పచ్చ కర్పూరం కానీ మామూలు ముద్ద కర్పూరం అయినా సరే దాన్ని కాస్త పెట్టి వెలిగించండి. ఎక్కడ వెలిగించాలి? మీ వరండాలో కానీ లేదంటే మీ బాల్కనీలో కానీ, అంటే ఇంట్లో కాకుండా బయట వరండాలో కానీ లేదంటే బాల్కనీలో కానీ అక్కడికి వెళ్ళి వెలిగించాలి. మాకు వరండా లేదండి, బాల్కనీ కూడా లేదండి, మేము అపార్ట్మెంట్స్లో ఉంటామండి అంటారా? మాకు వీలు లేదు అని అంటారా? మీకు అపార్ట్మెంట్స్లో ఉంటే కనుక బయటకు వెళ్ళి చేసే పని అయితే చేయండి. అంటే లేదంటే బిల్డింగ్ ఉంటుంది కదండి, బిల్డింగ్ పైకి వెళ్ళి చేసే వీలుంటే కనుక అక్కడ చేయండి. మీరు బయటికి తీసుకువెళ్ళాలి దాన్ని. ఈ పరిహారాన్ని ఎన్ని రోజుల పాటు చేయాలి అంటే కనుక ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. ఈ పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఆడవారికి నెలసరి సమయం అయిపోయిన తర్వాత రోజు నుంచి మీరు మొదలు పెట్టండి. మొదలుపెట్టి అలా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. మొదటి రోజు మీరు దిండు కింద రూపాయి బిళ్ళని పెట్టారు. మీరు వరుసగా అదే రూపాయిని మీరు ఇరవై ఒక్క రోజుల పాటు వాడుకుంటూ ఉండాలి. అంటే మీరు పడుకునే ముందు కాళ్ళు చేతులు కడుక్కోవడం, రూపాయిని పెట్టడం, మళ్ళీ ఉదయం తీయడం, కడగడం, మళ్ళీ రాత్రి మీరు పడుకునే ముందు పెట్టుకోవడం, దాన్ని మళ్ళీ కడగడం, ఇదే రకంగా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇక యాలకుల సంగతి చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఒక్కొక్క యాలక చొప్పున వాడుకోవాలి. ఇలా మీరు ఇరవై ఒక్క రోజులకు తగ్గట్టుగా ఇరవై ఒక్క యాలకులు అవసరం పడతాయి.
అంటే ప్రతిరోజు మీరు ఒక యాలకని పరిహారానికి ఉపయోగిస్తారు కాబట్టి ఇరవై ఒకటి పడతాయి. అలానే కర్పూరంతో కానీ లేదంటే పచ్చ కర్పూరంతో కానీ ఇరవై ఒక్క రోజుల పాటు చెప్పుకున్న విధంగా బయట వెలిగిస్తూ ఉండాలి. ఇలా మీరు వరుసగా ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇక ఇరవై రెండవ రోజున మీకు దగ్గర ఏ దేవుడి గుడైనా సరే, అంటే ఏ గుడున్నా పర్వాలేదు, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అక్కడున్న హుండీలో ఈ రూపాయి బిళ్ళను వేసేయండి. ఇరవై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత ఇరవై రెండవ రోజున తప్పకుండా ఈ రకంగా చేయాలి. మాకు ఇరవై రెండవ రోజులు కుదరదండి, ఇరవై ఐదవ రోజు చేసుకోవచ్చా లేదంటే ఇరవై మూడవ రోజు చేసుకోవచ్చా అని మాత్రం అడగండి. చెప్పిన విధంగా మీరు ఇరవై రెండవ రోజు మాత్రమే చేయాలి. అప్పుడే చేసిన పరిహారానికి ఫలితం ఉంటుంది. ఇరవై రెండవ రోజున మీరు గుడికి వెళ్ళి హుండీలో రూపాయి బిళ్ళని వేయలేని పరిస్థితి వచ్చింది మీకు. మీ కుటుంబ సభ్యులకి, అంటే బయట వాళ్ళకి కాదండి, మీ ఇంట్లో ఉండే వాళ్ళకి చెప్పి హుండీలో వేయమని చెప్పండి. మీకు కుదిరితే కనుక మీరే స్వయంగా వెళ్ళి వేయండి. ఒకవేళ గుడికి వెళ్ళే పరిస్థితి లేదు, మేము విదేశాల్లో ఉన్నామండి మరి ఎట్లా అంటారేమో, అక్కడ గుడులు గోపురాలు లేవు, మరి ఎలా చేసుకోవాలి అని అడిగేవాళ్ళు మీలో కొందరు ఉండొచ్చు. ఆ అవకాశమే లేదంటే కనుక మీకు దగ్గరలో ఎక్కడైనా చెట్టు మొదల దగ్గర మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. అది కూడా కుదరదండి అంటారా, మీ ఇంట్లో ఉన్న చెట్ల కుండీల్లో పెట్టండి. ఇలా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు రూపాయిని దిండు కింద పెట్టుకోవడం, యాలకును కాల్చడం చేస్తారు. ఇక్కడ చెప్పుకునే ఈ విధంగా మీకు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, గుడికి వెళ్ళలేకపోయినా చెట్టు దగ్గర పెట్టే అవకాశం ఉంది. అలానే చెట్టు దగ్గర పెట్టే అవకాశం లేకపోయినా ఇంట్లో ఉన్న కుండీలోనైనా సరే పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే ఒక మంచి పరిహారం, ఈజీ అయిన పరిహారం. ఇక్కడితో ఈ పరిహారం అయిపోతుంది. ఇక ఇరవై రెండవ రోజున ఆ రూపాయిని తీసుకువెళ్ళి ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. పెద్దగా ఖర్చులు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏది లేదండి. నమ్మకం మాత్రం పెట్టాలి. ఇక్కడ ప్రతిరోజు నమ్మకంతో చేయండి. ఇలా చేయడం వల్ల రాజయోగం కలిగే మార్గాలు తెలుస్తాయి. చాలామంది రాజయోగం అంటే ఏంటండి, రాజులాగా మనం జీవిస్తామా అని అడుగుతారు. మీరు ఏదైతే చేయగలుగుతున్నారో, అంటే ఏదైతే చేయాలనుకుంటున్నారో మీకు ఆ సమయానికి రాజుకి ఎలా అయితే పని పూర్తిగా అయిపోవడానికి అవకాశాలు ఎలా కలుగుతాయో అలా మీకు అవుతుంది. శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది. అలానే నిద్ర సమస్యల నుంచి మీరు బయటపడతారు, మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు, గ్రహ దోషాలు తొలగిపోతాయి, సూర్యుడి యొక్క గ్రహం బలపడుతుంది. మీరు ఏ పని చేసినా భయాందోళనలు మెల్లమెల్లగా తొలగిపోతాయి. పరిహారం చేసేటప్పుడు పూర్తిగా నమ్మకంతో చేయండి. అలానే పూర్తిగా చేయండి, సగం సగం చేసి మాత్రం వదిలేయకండి, పూర్తిగా చేయండి. అమ్మవారి అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి తప్పకుండా మార్పు అయితే కనపడుతుంది. కాకపోతే నమ్మకం అనేది ఉండాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.